మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే. మంత్రి కొండా సురేఖ కేటీఆర్ మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నాగార్జున గారు ఆయన ఫ్యామిలీకి సంబంధించి ఈ కామెంట్స్ ఉన్నాయి. ఎన్ కన్వెన్షన్ గతంలోనే కూల్చాలని వెళ్తే బీఆర్ఎస్ హయాంలో కూల్చకుండా ఉండటాని కోసం సమంత నా దగ్గరికి రావాలని చెప్పి కేటీఆర్ అడిగాడు. అది నాగార్జునకు చెప్పాడు. నాగార్జున, నాగచైతన్య ఇద్దరు కలిసి సమంతతో డిస్కస్ చేశారు. కేటీఆర్ దగ్గరికి వెళ్ళటం ఇష్టం లేని సమంత విడాకులు తీసుకుని వెళ్ళిపోయారని చెప్పి ఈ వార్త ఇప్పుడు ప్రస్తుతం కొండా సురేఖే చేశారు కేటీఆర్ మీద. సో ఇది ప్రస్తుతం రాజకీయంగా ఇటు సినిమా ఇండస్ట్రీలో కూడా తీవ్ర సంచలనంగా మారింది. సంచలనంగా మారిన తర్వాత అన్ని ఛానళ్లలో, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి విషయం నేపథ్యంలో నాగార్జున అక్కినేని ట్వీట్ కూడా చేశారు. గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నానని చెప్పి నాగార్జున గారు కొండా సురేఖ వ్యాఖ్యల్ని ఉద్దేశిస్తూ ఈ ట్వీట్ చేశారు. సో దీని మీద మాట్లాడటానికి ప్రస్తుతం శేఖర్ బాషా ఉన్నారు, బిగ్ బాస్ ఫేమ్. వారితో మాట్లాడదాం. శేఖర్ బాషా గారు నమస్తే.
ఎస్, నేను దీనికి నూటికి నూరు శాతం ఈ ట్వీట్ తోటి ఏకీభవిస్తున్నాను, వితౌట్ ఎనీ ఇంత హెసిటేషన్ కూడా లేకుండా.
ఓకే.
రాజకీయాల్లో ప్రత్యర్థులను ఒకరినొకరు విమర్శించుకుంటుంటారు. అదేదో ఒక చిన్న సామెత ఉంది, హీరో విలన్ కొట్టుకుని కమెడియన్ చంపేశారు అని చెప్పి. సో అలా సి ఒక పార్టీ అపోజిషన్ పార్టీని విమర్శించుకునే దాంట్లో భాగంగా అసలు రాజకీయాలకి ఏ సంబంధం లేకుండా దూరంగా ఏదో వాళ్ళ మా నాన్న వాళ్ళు ఏదో చేసుకుంటూ బతుకుతుంటే వాళ్ళని సరే వాళ్ళని కూడా ఒక వాళ్ళ మహిళలు కావచ్చు, సరే విడాకులైనా కూడా ఆయన అంత కన్సర్న్ చూపించారంటే ఆయన సంస్కారాన్ని కూడా మనం మెచ్చుకోవాలి. సో ఇప్పుడు ఆవిడ ప్రస్తుతం కోడలు కాకపోయినా కూడా అలాంటి ఒక ఎలిగేషన్ ఇప్పుడు తను బయటకు వచ్చి చెప్తే అదొక రకం, సమంత వచ్చి చెప్తే అది ఒక తీరు, అది మనం నమ్మడానికి ఒక ఆస్కారం ఉంటుంది.
ఓకే.
బట్ ఎవరో సంబంధం లేని ఒక వ్యక్తి, థర్డ్ పర్సన్ ఇందుకు అయ్యి ఉంటుంది అని చెప్పి ఇప్పుడు అలా చెప్పినప్పుడు ఇంత దారుణమైన ఎలిగేషన్ చేసినప్పుడు ఏదైనా సాక్ష్యాలు చూపించాలి. ఏ సాక్ష్యాలు లేకుండా ఒక నోటి మాటగా అలా వేయడం అది కూడా అంటే తీవ్రమైన పరువు నష్టంగానే భావించాలి మనం.
అయితే ఎన్ కన్వెన్షన్ కూల్చాలని చెప్పేసి గతంలో కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఈ ఆరోపణలు వచ్చాయి. కానీ ఎన్ కన్వెన్షన్ కూల్చలేదు, కొన్ని ఇళ్లను మాత్రం కూల్చేశారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిష్పక్షపాతంగా ఎవరు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న అక్రమ కట్టడాలున్నా కూల్చేస్తున్నారు. ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చేశారు. గతంలోనే కూల్చాల్సింది కూల్చలేదు. సో కాబట్టి ఇది ఎక్కడో మ్యాచ్ అవుతుందని చెప్పి కొంతమంది మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు.
అది అంటే ఇటువంటి ఎలిగేషన్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా పక్కా ఆధారాలతో చేయాలి తప్ప ఊరికే అది కాబట్టి ఇది అయి ఉంటుంది. ఇప్పుడు రాజ్ తరుణ్ విషయంలో కూడా నేను వచ్చినప్పుడు రాజ్ తరుణ్ నీకు కోటి రూపాయలు ఇచ్చాడు ఎప్పటికీ ఏ రకమైన సాక్ష్యాలు ఉండదు, ఇచ్చాడు కాబట్టి చేశాడు.
ఓకే. అవును, లావణ్య ఎలిగేషన్స్ చేసింది మీ మీద.
ఆయన ఒక కోటి రూపాయలు నాకు ఇచ్చేటది ఆయన సొంత సినిమాలు తీసుకుంటాడు ఆయన. అలాగే ఏదో బిగ్ బాస్కి వెళ్ళిపోవాలని నేను చేశాను, ఇవన్నీ అదే అంటున్నాను.
అడ్వాన్స్గా ఒక లక్ష రూపాయలు మీకు పంపించారంట గూగుల్ పే.
నేను అంటాను బలి దారిలో వస్తూ వస్తూ ఇద్దరు పొడి చేసి వచ్చాడు.
<laughs> ఓకే,
ఇప్పుడు ఏదంటే ఒక సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఇది ఇందుకు అయి ఉంటుంది అని చెప్పి అనుకోవడం అనేది ఖచ్చితంగా కరెక్ట్ కాదు.
ఓకే, పూర్తి ఆధారాలు ఉండాలి.
అలాంటి అంత అది కూడా నువ్వు నేను చేయడం కాదు, ఒక అంత పెద్ద పదవిలో ఉన్న లేడీ ఆవిడ, అది కూడా ఒక లేడీ, ఇంకొక లేడీ మీద ఇలా వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఏదన్నా సాక్ష్యం ఉండే మాట్లాడితే అది ఓకే రేపు డిఫెండ్ చేసుకోవడానికి ఉంటుంది.
ఓకే,
లేకపోతే ఖచ్చితంగా ఆయన ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే
ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే సమంత కూడా ఒక మహిళ. సో ఆమె మీద ఆరోపణలు, ఇప్పుడు కేటీఆర్ని తిట్టాలనో లేకపోతే కేటీఆర్ మీద తీవ్రంగా విమర్శించాలనో దానికి ఇండస్ట్రీకి ముడిపెట్టి మళ్ళీ ఒక మహిళకు ముడిపెడతాం అంటే ఆమె ఎంత అవమానకరం ఆమెకి, సమంతకి.
రైట్ అంటే సమంతకే కాదు, ఇలాంటి డిసిషన్స్ తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎవరు నాగార్జున గారు లేకపోతే చైతన్య, ఇలా ఎవరైనా ఎందుకు చేస్తారు? ఎంత ఇదైనా కావచ్చు, వాళ్ళకి ఆస్తి తక్కువ, సౌత్ ఇండియాలోనే వన్ ఆఫ్ the richest. ఒక ఎన్కన్వెన్షన్ పోతే ఇంకంత దానికోసం ఇంత దారుణానికి ఒడిగడతారని ఎవరైనా ఎందుకు అనుకుంటారు? ఎవరైనా అనుకుంటారా?
ఓకే.
అంటే సగటు మనిషి కూడా చేయడు ఇటువంటి. ఎవరైనా చేస్తారా? నువ్వు నేను చేయం కదా ఇట్లాంటి పనులు ఎవ్వరూ చేయరు. అంత ఆస్తి పెట్టుకొని ఒక్క ఎన్కన్వెన్షన్ పోతే ఇంకా జీవితం అంతా పోయిందని చెప్పి ఇటువంటి పనులు చేస్తారని అయితే నేను ఖచ్చితంగా అనుకోను. బట్ ఇదేంటంటే సో రాజకీయ పార్టీలు ఒకరి పార్టీ మీద ఒకరు,
అయితే కేటీఆర్ గారి మీద కేటీఆర్ మీద గతంలో కూడా కొన్ని విమర్శలు వచ్చినాయి శేఖర్ బాషా గారు. అంటే డ్రగ్స్ కేసులతో సంబంధం ఉంది, డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అయితే ఎవరైతే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి నేరుగా కేటీఆర్తో సంబంధాలు ఉన్నాయన్న వార్తలు విన్నాం. తర్వాత రకుల్ ప్రీత్ సింగ్ కేటీఆర్తో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పి ఇట్లా పొలిటికల్గా కూడా విమర్శించిన పరిస్థితి మనం చూసాం.
అదే అంటున్నాను. ఇప్పుడు ప్రత్యర్థులు విమర్శించుకోండి, మీరు కేటీఆర్ గారిని విమర్శించాలంటే ఆయన విమర్శించండి, లేకపోతే బట్ ఇలా ఫ్యామిలీని లాగి వాళ్ళకి సంబంధించినవి కొంచెం ఇది హిట్టింగ్ బిలో the belt అంటారు. యుద్ధం చేస్తే ముఖాముఖి చేయి, బిలో the belt కొట్టడం అనేది కరెక్ట్ కాదు అనేది నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా నేను కూడా దీన్ని తీవ్రంగా
ఈ రాజకీయాలు అనేవి సరైన దారిలో పోవట్లేదు అంటారా?
ఖండిస్తున్నాను, నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాను. బట్ అంటే నాకు సమంత గారికి నేను పెద్ద ఫ్యాన్ ఏం కాదు, అలా అని ఇది కూడా నేను సమర్థించాను. నేను నిజానికి సమంత గారి మీద నాకు కూడా ఒకప్పుడు కోపం ఉండే. అంటే కోపం ఏంటంటే ఇప్పుడు ఆవిడ ఒక పెద్దింటి కోడలైనప్పుడు ఒక వాళ్ళని అభిమానించే ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే ఒక పెద్దింటి కోడలు అన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఉండాలి.
ఏంటి మీ కోపం?
సరే ఆవిడ సినిమాలు ఆవిడ చేసుకుంటుంది, దానికి కూడా అదే అదే చెప్తున్నా, కొన్ని సినిమాలు చేసింది ఆవిడ, కానీ ఫ్యామిలీ మ్యాన్ సినిమాలో కొంచెం బోల్డ్ సీన్స్ చేస్తున్నప్పుడు ఎందుకు ఇంత అవసరమా, ఇది లేకుండా కూడా ఇది చేయలేగా కదా, కానీ ఇంత
అంటే తగ్గట్టుగా ఉండాలంటే అర్థం కాదు. అంటే సినిమా is cinema కదా, అల్టిమేట్గా కెమెరా ముందు యాక్టింగ్ చేయాల్సిందే. ఇప్పుడు అర్జున్ రెడ్డి సినిమా ఉంది, లిప్ లాక్ సీన్స్ కూడా ఉంటాయి, కొన్ని అడల్ట్ సీన్స్ కూడా ఉంటాయి, ఎయిటీన్ ప్లస్ ఉంటుంది.
అదే అదే అంటున్నాను. ఇప్పుడు
అంటే
ఒక అంటే అదే అంటున్నా, భార్య భర్త ఇద్దరు కూడా ఒక లెవెల్ ఆఫ్ కంఫర్ట్ ఉంటుంది.
చెప్పండి.
ఓకే నువ్వు ఇది చేస్తే నాకు ఓకే, ఇది నువ్వు తగ్గిస్తే ఓకే కాదు అని చెప్పి మాట్లాడుకుని ఉండొచ్చు. అండ్ అలాగే వాళ్ళకు ఓకే అయినా కాకపోయినా కూడా మీకు ఒక చిన్న ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. పవన్ కళ్యాణ్ గారి విషయంలో కూడా ఆవిడ రేణుదేశాయ్ గారు ఇంకొకసారి పెళ్లి చేసుకుందాం అనుకుంటే కూడా ఫ్యాన్స్ ఒప్పుకోలేని పరిస్థితి. ఆవిడ జీవితం ఆవిడ ఇప్పుడు విడాకులు ఇచ్చేసిన తర్వాత ఆవిడ జీవితం ఆవిడ బతుకుతుంది అన్నా కూడా ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోయారు.
అంతేగా. ఓకే
సో అది పక్కన పెడితే ఇది కూడా కొంత అటువంటిదే. అంటే ఇంత బోల్డ్ సీన్స్ పెళ్ళైన తర్వాత ఉంటున్నప్పుడు చెయ్యాలా అని అనుకున్న వాళ్ళలో నేను కూడా ఒకడిని. లేదు అంత అవసరం లేకుండానేమో అని చెప్పి ఆ విషయంలో నాకు చేయకుండా ఉంటే బాగుండు అనే విషయంలో నా ఒపీనియన్ అది.
ఓకే,
ఒక పెద్దింటి కోడలుగా ఇప్పుడు ఆయన ఉన్నారు.
అంటే ఇది కూడా ప్రచారంలో ఉన్న మాట. సో వాళ్ళ ఫ్యామిలీస్ నిజంగా రిస్ట్రిక్షన్స్ పెట్టాయా? ఫ్యాన్స్ ఫ్యాన్స్ కూడా చేయొద్దు అని చెప్పి ఒకటి రెండు సందర్భాల్లో వినుంటాం. కానీ ఫ్యామిలీలో నిజంగా అంతిమంగా ఫైనల్గా ఫ్యామిలీ కదా, భర్త కావచ్చు, మామ కావచ్చు, అత్త కావచ్చు.
అవును,
సో వీళ్ళు చెయ్యొద్దు అని చెప్పి ఏమన్నా కండిషన్ పెట్టారా? దానికి ఒప్పుకోని కారణంగానే తర్వాత జరిగిన పరిణామాల?
అసలు అలాంటి ప్రపోజల్ ఆయన పెట్టడం, వీళ్ళు దాని గురించి డిస్కస్ చేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏ మనిషి కూడా ఇటు అంత ధైర్యం చేయరు ఫస్ట్ పాయింట్. ఒకవేళ సరే అది కూడా మనం మాట్లాడుకోలేము, మనం వింటుంటాం అప్పుడప్పుడు ఆ హీరోయిన్ ఈ హీరోయిన్ పంపించమని అడిగారు ఇట్లాంటివి మాట్లాడి వింటుంటాం. అది కూడా నాకు అంత ఇదిగా అనిపించదు. బట్ సరే మాట్లాడేవాళ్ళు మాట్లాడుతుంటారు. కానీ భార్యను పంపించమని చెప్పి ఏ ఎవడు ధైర్యం చేసి అడుగుతాడు చెప్పండి? ఎంత నువ్వు పొలిటీషియన్ కావచ్చు, సీఎం కావచ్చు, పిఎం కావచ్చు, నీ భార్యను పంపించు అని చెప్పి ఎవడన్నా అడుగుతాడా? అడిగితే వీడు ఊరుకొని ఉంటాడా? అది కూడా ఇన్ని వందల కోట్లు ఆస్తి పెట్టి వేల కోట్ల ఆస్తి పెట్టుకొని ఏం కర్మ మనిషికి?
వాస్తవం అది.
లాజిక్గా it makes no sense. ఆ ఒక్క బిల్డింగ్ని కాప ఆ బిల్డింగ్ కాకపోతే ఇంకోటి కట్టుకుంటారు ఆయన, ఆయనకేం తక్కువ. సో దానికోసం చేస్తారని ఖచ్చితంగా అనుకున్నా. ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకునే క్రమంలో పార్టీలు పార్టీలు విమర్శించుకోండి, ఇలా కుటుంబాలని వాళ్ళ పరువుని దిగజార్చే విధంగా మాట్లాడకూడదు.
ఓకే,
ఈ ట్వీట్తో నేను కంప్లీట్గా ఏకీభవిస్తాను.
యా, చూద్దాం. ఇది అనకుండా ఉండాల్సింది సురేఖ గారు. కానీ ఇంకొకటి,
సో ఇప్పుడు మరి మనం దీనికి కామెంట్స్ ఏమన్నా చూడొచ్చాము, జనాలు ఏ రకంగా రియాక్ట్ అవుతున్నారు ఏంటనేది. అది అది ఇక్కడే ఉన్నాయి కామెంట్స్, ఇది అనుకుంటా కామెంట్స్. మన ఒపీనియన్ కన్నా జనాల ఒపీనియన్ చాలా important.
Okay okay వచ్చేసి
So yes, case వేయండి, కేసు ఫైల్ చేయండి కోర్టులో, కేసు ఫైల్ చేసి కోర్టుకి ఎడ్చండి, కేసు పెట్టండి సార్, వెంటనే క్షమాపణ చెప్పాలి, మీ అభిప్రాయాన్ని అర్థం చేసుకుంటున్నాము, కేసు వేసి చట్టపరమైన చర్యలు తీసుకోండి. సో జనాలందరూ కూడా అదే దీంట్లో ఉన్నారు చాలా క్లియర్ కట్గా.
రాను రాను ఓకే,
సో ఇప్పుడు కూడా మనం ఇది కూడా చేయాలి వలి. ప్రస్తుతానికి మనం మాట్లాడమే కాకుండా ప్రజలు ఏమనుకుంటున్నారు వాళ్ళ నాడు కూడా మనం తెలుసుకునే ప్రయత్నంలో ఖచ్చితంగా ఒక్క ట్వీట్ కూడా అందరూ దీనికి ఏక ఏకీభవిస్తున్నారు. అండ్
నాగార్జున గారికి సపోర్ట్గా వస్తున్నాయి అన్ని కామెంట్స్ కూడా.
ఎస్ ఎస్
సో రాజకీయాలు దిగజారిపోతున్నాయండి. First of all రాజకీయాలు అన్నీ కూడా ఎవరినో విమర్శించడానికి పక్కన వాళ్ళని లాగేసి, అది కూడా మహిళల్ని, మళ్ళీ ఇంకో మహిళ, దారుణంగా కనిపిస్తున్నాయి.
correct correct
ఇప్పుడు ఏపీ రాజకీయాలు దిగజారిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. తెలంగాణ కూడా అట్లాగే తయారవుతుంది రాను రాను.
అదేదో సామెత గుర్తొస్తుంది, తినగ తినగ వేమితి ఏనుడు కాదు కాదు రాజుగారి గుర్రం రాను రాను గాడిదైంది అని చెప్పి అన్నట్టుగా. సో రాజకీయాలు కూడా ఇలా వెళ్తున్నాయి అనేది అనిపిస్తుంది. బట్ ఖచ్చితంగా ఇది కూడా ఒక మహిళ, సాటి మహిళల గురించి ఇలా మాట్లాడడం అనేది నాకు ఎందుకు జీర్ణించుకోలేని పరిస్థితి అంతే.
యా, చూద్దాం నెక్స్ట్. నాగార్జున గారు అయితే రియాక్షన్ ఇచ్చారు, తక్షణమే స్పందించి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని. మరి కొండా సురేఖ గారు, మంత్రి గారు ఎలాంటి రియాక్షన్ ఇస్తారు దీని మీద ఏమన్నా?
అండ్ ఇవన్నీ కాదు, ఇప్పుడు మీడియా చాలా పెద్దది. ఫస్ట్ క్లారిటీ నాగార్జున గారో లేకపోతే చైతన్య కాదు, డైరెక్ట్గా వెళ్ళి సమంత గారిని అడిగేయండి, ఏం మ్యామ్ ఇది జరిగిందా అని చెప్పి అడిగితే ఇంకా వేరే ఇంకా వే నువ్వు నేను దీనికోసం ఇంత డిస్కషన్ అవసరం లేదు. ఫస్ట్ మీడియా చేయాల్సిన పని ఏదన్నా ఉందంటే డైరెక్ట్గా వెళ్ళి ఆవిడని అడగండి. అప్పుడు క్లియర్ కట్గా ఆవిడ చెప్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పుడు వీళ్ళది తప్పని కూడా ఏమా మీకు ఈ ప్రపోజల్ తీసుకొచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఆవిడ భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఆవిడ విడాకులు అయిపోయింది, ఆవిడ జీవితం ఆవిడ బతుకుతుంది. అండ్ ఈయన గవర్నమెంట్ కూడా ఇప్పుడు కేటీఆర్ గారు గవర్నమెంట్ కూడా కాదు కాబట్టి ఆవిడ ఈయనకి భయపడక్కర్లేదు, ఆయనకి భయపడక్కర్లేదు.
అవును అవును
అంత బోల్డ్ సీన్స్ చేసిన ఆవిడ, ఫ్యామిలీ మ్యాన్లో అంత బోల్డ్ సీన్స్ చేసిన ఆవిడ అది చెప్పడానికి భయపడుతుందని నేనైతే ఖచ్చితంగా అనుకోను.
ఓకే,
మీడియా వాళ్ళు వెళ్ళి ఖచ్చితంగా అడిగితే ఆవిడ ఖచ్చితంగా ఆన్సర్ చెప్తుంది,
సో అడిగే ప్రయత్నం కూడా డెఫినెట్గా జరుగుతుంది. నిజంగా నాగార్జున, నాగ చైతన్య ఈ విషయం మీద మీ మీద ఒత్తిడి తీసుకొచ్చారా కేటీఆర్ దగ్గరికి వెళ్ళమని అని అడిగినప్పుడు ఆమె నుంచి ఎలాంటి స్పందన వస్తుందో మనం చూద్దాం. నిజంగా ఈ వ్యాఖ్యలు ఇంకా కట్టుబడి ఉంటే కనుక ఆధారాలతో సహా ప్రూవ్ చేయాల్సిన అవసరం కొండా సురేఖ గారి మీద ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది. I don't know మరి ఊరుకుంటారా లేకపోతే డిఫేమేషన్ సూట్ ఏమైనా వేస్తారా చూడాలి.
చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much Basha గారు.